ఒక మెరుపు మన కళ్ళ ముందు పడుతుంది. ఒక ఉరుము మన గుండెలోని భయాన్ని పెంచుతుంది. కానీ మీరెప్పుడైనా ఆలోచించారా, అవి కలిసి మనలో భయాన్ని పెంచుతున్నాయే కానీ వాటి వెనుక దాగి ఉన్న సైన్స్ మాత్రం మనం పూర్తిగా తెలుసుకోవడం లేదు అని? ఈరోజు మనం ఉరుము మెరుపుల వెనకాల దాగి ఉన్న సైన్స్ని తెలుసుకోబోతున్నాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా అండ్ ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ మెరుపు ఉరుముల గురించి మన పూర్వీకులు చాలా కథలు చెప్పేవారు. మన హిందూ పురాణాల్లో ఉరుము అనేది దేవతల కోపమని నమ్మేవారు. ఇంద్రునికి కోపం వచ్చినప్పుడు వజ్రాయుధాన్ని ఆకాశంలోకి విసిరితే మెరుపులు పడతాయని, ఉరుములు వస్తాయని నమ్మేవారు. ఇంకొన్ని గ్రామాల్లో అయితే మెరుపును చూసి దేవుళ్ళ ఆగ్రహం అనుకుంటూ కొద్దిసేపు ఇంట్లో దీపాలు కూడా ఆర్పేవారు. ఇవన్నీ ఇప్పటికీ చాలా గ్రామాల్లో ఇంకా నమ్ముతున్న విషయాలే. కానీ ఈరోజు మనం తెలుసుకోబోయేది ఆ నమ్మకాల వెనకాల దాగి ఉన్న నిజమైన సైన్స్. మీరు ఇంట్లో ఏదైనా పని చేస్తుంటే ఒక్కసారిగా కిటికీ బయట ఓ మెరుపు మెరిసింది. ఆ తర్వాత గగనమే కంపించేట్టు ఓ ఉరుము. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, మెరుపు ఎందుకు ముందు వస్తుంది, ఉరుము ఎందుకు ఆలస్యంగా వినిపిస్తుంది అని? అంతేకాదు, అసలు మెరుపు ఎలా వస్తుంది? ఒక్క మెరుపుతో మనం ముప్పు తప్పినట్టేనా, లేదా ఇంకా మెరుపులు పడే ఛాన్సెస్ ఉన్నాయా? ఈ వానాకాలంలో మనందరినీ భయపెడుతున్న మెరుపు ఉరుముల వెనకాల ఒక అద్భుతమైన సైన్స్ దాగి ఉంది. ఇప్పుడు మనం ఆ గగనగర్భ రహస్యం గురించి తెలుసుకోబోతున్నాం. కానీ ఇది నచ్చని సైన్స్ క్లాస్ లాగా కాకుండా ఒక సింపుల్ టాపిక్ లాగా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో కార్పెట్ మీద నడిచి ఒక్కసారిగా డోర్ హ్యాండిల్ని ముట్టుకోగానే ఒక చిన్న స్పార్క్ వచ్చినట్టు అనిపించిందా? లేదా ప్లాస్టిక్ కుర్చీలో చాలాసేపు కూర్చొని లేచినప్పుడు చిన్నగా షాక్ తగిలినట్టు సౌండ్ ఎప్పుడైనా వినిపించిందా? ఒకవేళ అలా వచ్చి ఉంటే అవి కూడా చిన్న చిన్న మెరుపులే. వాటినే సైన్స్లో మనం స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అంటాం. ఇవి మన దగ్గర చిన్న చిన్నగా జరిగితే ఆకాశంలో ఇదే ప్రాసెస్ చాలా పెద్దగా జరిగి ఆ తర్వాత ఒక్కసారిగా పెద్ద మెరుపులాగా భూమి మీద పడుతుంది. ఒక్కో మెరుపు వేల కోట్ల వోల్ట్స్ ఎనర్జీతో మేఘాల మధ్య లేదా మేఘం నుండి భూమి వైపు కదిలే ఒక ఎలక్ట్రిక్ డిశ్చార్జ్. ఈ డిశ్చార్జ్ వల్లనే మనకు మెరుపు కనిపిస్తుంది. తరువాత ఆ డిశ్చార్జ్ వల్ల గాలిలో డిస్టర్బ్ అయ్యే సౌండ్ వేవ్సే మనకి ఉరుములాగా వినిపిస్తాయి. ఇప్పుడు ఈ మెరుపు ఎలా ఏర్పడుతుందో చాలా సింపుల్గా తెలుసుకుందాం. వానాకాలం వస్తే ఆకాశం మేఘాలతో నల్లగా మారుతుంది. కాస్త సమయం గడిచాక ఆ మేఘాల మధ్య రాపిడి మొదలవుతాయి. ఆ తర్వాత మేఘాలన్నీ చిన్నపాటి గాలులతో కదిలి ఒకదానికొకటి తాకుతాయి. అలా తాకినప్పుడు వాటి మధ్యలో పాజిటివ్ అండ్ నెగిటివ్ ఛార్జీలు డెవలప్ అవుతాయి. ఇప్పటి వరకు స్టాటిక్ ఎలక్ట్రిసిటీ అని తెలుసుకున్నాం కదా, ఈ ప్రాసెస్ ఇక్కడ చాలా పెద్ద స్కేల్లో జరుగుతుంది. ఒక స్టేజ్కి వచ్చాక మేఘం లోపట ఉన్న నెగిటివ్ ఛార్జీలు అన్నీ భూమి మీద ఉన్న పాజిటివ్ ఛార్జీలకు అట్రాక్ట్ అవుతాయి. అలా ఒక్కసారిగా మేఘం నుండి భూమి వైపు బలంగా విద్యుత్ డిశ్చార్జ్ జరుగుతుంది. అలా డిశ్చార్జ్ అయిన ఎనర్జీనే మనకు మెరుపులాగా కనిపిస్తుంది.
మనలో చాలామంది మెరుపును చూసిన వెంటనే ఉరుమును కూడా వింటారనుకుంటారు. కానీ మెరుపు ముందు వస్తుంది, ఉరుము కొంచెం లేటుగా వస్తుంది. ఇది ఎందుకంటే మెరుపు అనేది లైట్, అది చాలా ఫాస్ట్గా ట్రావెల్ చేస్తుంది. కానీ ఉరుము అనేది ఒక సౌండ్ వేవ్, అది గాలిలో చాలా లేటుగా ట్రావెల్ చేస్తుంది. లైట్ స్పీడ్ సెకండ్కి 3 లక్షల కిలోమీటర్లు, కానీ సౌండ్ స్పీడ్ సెకండ్కి సుమారు 343 మీటర్లు మాత్రమే. అందుకే మెరుపు పడిన వెంటనే కాస్త టైం తీసుకొని ఉరుము మనకు వినిపిస్తుంది. ఇప్పుడు మనం పిడుగు ఎంత దూరంలో పడిందో తెలుసుకోవడానికి ఒక చిన్న ట్రిక్ తెలుసుకుందాం. మీరు మెరుపును చూసిన వెంటనే 1, 2, 3 అని కౌంట్ చేయడం స్టార్ట్ చేయండి. ఉరుము వినే వరకు మీరు ఎన్ని సెకండ్లు కౌంట్ చేశారో గుర్తుంచుకోండి. ఒకవేళ మీరు 3 సెకండ్లు కౌంట్ చేశారు అనుకోండి, ఒక్కో సెకండ్ is equal to సుమారు 343 మీటర్లు అనుకుంటే 3 × 343 is equal to దాదాపు 1000 మీటర్ల దూరం. అంటే ఇక్కడి నుంచి ఒక్కో కిలోమీటర్ దూరంలో పిడుగు పడింది అని అర్థం. ఈ చిన్న టెక్నిక్ వాడి పిడుగు ఎంత దూరంలో పడిందో మనం తెలుసుకోవచ్చు. లైట్ బలంగా దూసుకొని వచ్చి భూమి మీద పడితే దాన్నే మనం మెరుపు అనుకుంటాం. కానీ ఆ మెరుపులో కూడా చాలా రకాలు ఉన్నాయి. అవి ఏంటో ఒకసారి సింపుల్గా తెలుసుకుందాం. మేఘం నుంచి భూమి మీదకి వచ్చే మెరుపు, దీన్నే సైన్స్లో Cloud-to Ground Lightning అంటారు. మనకి సాధారణంగా బయట కనిపించే మెరుపు ఇదే. ఆకాశంలో మేఘాల్లో ఛార్జ్ బిల్డ్ అవుతుంది. ఒక టైం వచ్చాక అది భూమి వైపు డిశ్చార్జ్ అవుతుంది. ఈ మెరుపే చాలామందికి భయం పుట్టించేది. టైప్ 2, ఒకే మేఘం లోపల జరిగే డిశ్చార్జ్. దీన్నే సైన్స్లో Intra Cloud Lightning అంటారు. ఇక్కడ ఒకే మేఘంలో ఏర్పడిన ఛార్జెస్ అన్నీ ఒకదానితో ఒకటి తాకుతూ డిశ్చార్జ్ అవుతాయి. అంటే ఇది భూమి మీద పడదు, మేఘం లోపలే మెరుపులు మెరుస్తూ కనిపిస్తాయి. ఇది మనం భూమి మీద నుండి చూసినప్పుడు మేఘం లోపలే వెలుగులు మెరిసినట్టుగా కనిపిస్తుంది. టైప్ 3, ఒక మేఘం నుండి ఇంకో మేఘం వైపు కదిలే మెరుపు. దీన్నే మనం సైన్స్లో Cloud-to Cloud Lightning అంటాం. ఇది చాలా ఆసక్తికరమైన లైట్నింగ్. ఈ టైప్లో ఒక మేఘంలోని ఛార్జీలు అన్నీ దగ్గరలో ఉన్న ఇంకొక మేఘంలోని ఛార్జెస్కి డిశ్చార్జ్ అవుతాయి. ఈ టైప్ ఆఫ్ లైట్నింగ్లో మనకి ఆకాశంలో ఒక మేఘం నుండి ఇంకొక మేఘంకి లైట్ పాస్ అయినట్టు కనిపిస్తుంది. టైప్ 4, భూమి నుంచి మేఘాల వైపు వెళ్ళే మెరుపు. దీన్ని సైన్స్లో Ground to Cloud Lightning అంటారు. ఇది చాలా అరుదుగా కనిపించే మెరుపు. భూమి మీద ఉన్న కొన్ని ఆబ్జెక్ట్స్ అంటే పెద్ద పెద్ద టవర్స్, బిల్డింగ్, చెట్లు, వీటిల్లో ఉన్న పాజిటివ్ ఛార్జీలు మేఘాల్లో ఉన్న నెగిటివ్ ఛార్జీల వైపు అట్రాక్ట్ అవుతాయి. అప్పుడు మెరుపు భూమి నుంచే మొదలై ఆకాశం వైపు వెళ్ళినట్టుగా కనిపిస్తుంది. మనకి ఇది చాలా అన్యూజువల్ సీన్గా కనిపిస్తుంది, కానీ ఇది చాలా రేర్గా మాత్రమే జరుగుతుంది.
ఈ మెరుపు పట్ల మనకి చాలా అపోహలు, నిజాలు ఉన్నాయి. ఇప్పుడు అపోహలు ఏంటి, నిజాలు ఏంటి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. అపోహ 1: వర్షం పడుతున్నప్పుడు చెట్టు కింద నిల్చుంటే సురక్షితమని నమ్ముతారు. కానీ ఇది నిజం కాదు. నిజానికి చెట్టుకి మెరుపును ఆకర్షించే గుణం ఎక్కువగా ఉంటుంది. ఒకవేళ మనం చెట్టు కింద నిల్చుంటే పిడుగు నేరుగా మన మీద పడే ఛాన్సెస్ చాలా ఎక్కువగా ఉంటాయి. అందుకే చెట్ల దగ్గర ఉండకుండా బదులుగా కార్ లేక బిల్డింగ్లోకి వెళ్ళిపోవడం చేయాలి. ఆ టైంకి కార్ లేదా బిల్డింగ్ లేకపోతే ఏదైనా తక్కువ ఎత్తుగల ప్లేస్ని చూసుకొని వెళ్ళిపోవాలి. అపోహ 2: ప్లాస్టిక్ చెప్పులు వేసుకుంటే మెరుపు ఏమీ చేయదు. ఇది పూర్తిగా తప్పు. ప్లాస్టిక్ చెప్పులు ఒక లెవెల్ వరకే మనకి ఇన్సులేషన్లా పనిచేస్తాయి. కానీ మెరుపు అంటే చిన్న ఎలక్ట్రిక్ షాక్ కాదు. అది కొన్ని లక్షల వోల్ట్ల ఎనర్జీని క్యారీ చేస్తుంది. ఏ చెప్పులైనా దాన్ని ఆపలేవు. అపోహ 3: ఒకసారి మెరుపు పడితే ఆ ప్రదేశంలో మళ్ళీ మెరుపు పడదు. ఇది పూర్తిగా తప్పు. అసలు మెరుపు ఒకే ప్రదేశంలో చాలాసార్లు పడవచ్చు. స్టాటిస్టిక్స్ ప్రకారం ఒక్కో స్కై స్క్రాపర్ మీద ఇయర్లీ 10 నుంచి 100 సార్లు మెరుపు పడే ఛాన్స్ ఉంటుంది. ఉదాహరణకి ఎంపైర్ స్టేట్ బిల్డింగ్ని సగటున ఒక్క సంవత్సరానికి 23 నుంచి 25 సార్లు వరకు మెరుపు తాకుతుంది. అపోహ 4: పిల్లలు పుట్టేటప్పుడు తల కాకుండా ముందు కాళ్ళు బయటికి వస్తే వాళ్ళ మీద పిడుగు పడుతుంది అంటారు. ఇది పూర్తిగా ఒక సాంప్రదాయ విశ్వాసం మాత్రమే. సైంటిఫిక్గా చూస్తే మెరుపు ఎలా పడుతుంది అనేది మన పుట్టుకకి తల కాళ్ళకి ఏ సంబంధం లేదు. అది శరీర నిర్మాణం పైన ఆధారపడదు. ఇప్పుడు మనం ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ గురించి తెలుసుకుందాం. ఎవరి మీద అయినా ఒక్కసారి పిడుగు పడితే చనిపోవడం ఖాయమని మనం చాలామంది అనుకుంటాం. కానీ రాయ్ అనే వ్యక్తిని మెరుపు ఏకంగా 7 సార్లు తాకింది. 7 సార్లు తాకినప్పటికీ అతను ఇంకా బతికే ఉన్నాడు. అతను అమెరికాలోని వర్జీనియా అనే ప్లేస్లో ఫారెస్ట్ రేంజర్గా పనిచేసేవారు. 1942 నుంచి 1977 వరకు వేర్వేరు టైమ్స్లో మెరుపు అతన్ని 7 సార్లు తాకింది. అందుకే అతనికి హ్యూమన్ లైట్నింగ్ రాడ్ అనే బిరుదుని ఇచ్చారు. దీనికి గాను గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో కూడా అతని పేరు ఉంది. ఇప్పటి వరకు మనం మెరుపు అంటే భయమే అనుకునేవాళ్ళం. కానీ నిజానికి మెరుపు వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. మెరుపు పడడం వలన పంటలకి చాలా లాభాలున్నాయి. పిడుగు పడే సమయంలో వాతావరణంలో ఉన్న నైట్రోజన్ గ్యాస్ మెరుపు వల్ల ఏర్పడే వేడి వలన నైట్రోజన్ ఆక్సైడ్గా మారుతుంది. అలా మారిన నైట్రోజన్ ఆక్సైడ్ వర్షంతో కలిసి నేలలోకి చేరుతుంది. ఈ విధంగా అవి మొక్కలకు సహాయపడే న్యాచురల్ ఫర్టిలైజర్ లాగా పనిచేస్తాయి. అందుకే రైతులు మెరుపుతో వచ్చే వాన పంటలకు చాలా మంచిదని నమ్ముతారు. మెరుపు వాతావరణాన్ని కూడా శుద్ధి చేస్తుంది. మెరుపు వల్ల ఓజోన్ గ్యాస్ ఏర్పడుతుంది. ఓజోన్ పొర మన వాతావరణాన్ని శుద్ధి చేయడమే కాకుండా భూమిని హానికరమైన యూవీ రేస్ నుంచి కూడా కాపాడుతుంది. ఇలా చూస్తే మనం భయపడే మెరుపే ప్రకృతి మనకు పంపించే సహాయం కూడా.
చివరిగా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనల్ని భయపెట్టే మెరుపు కూడా ఈ భూమికి మేలు చేస్తూ ప్రకృతికి సహాయం చేస్తుంది. అలాగే జీవితంలో కూడా కొన్ని నిజాలు, కొన్ని ప్రయత్నాలు మొదట భయపెడతాయి, కానీ చివరికి అవే అద్భుతాలు చేస్తాయి. ఇప్పుడు మీరు చెప్పండి, మీరు మెరుపును చూసినప్పుడు భయపడతారా లేక ఆశ్చర్యపోతారా? కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తప్పకుండా చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం మన MindFeeds Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తోనే మనం మరిన్ని మంచి విషయాలు తీసుకొని రావచ్చు. మరొక అద్భుతంతో మళ్ళీ కలుద్దాం.